కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పిన జత?
35,000 చెప్పిన.
35,000. ఎట్లా చెప్తివి జత? ఎంత చెప్తివి?
జత 16,000 చెప్తాను.
జత 16,000. ఎర్రపట్టేలు. ఎట్లా చెప్పిన పెద్ద జత? జత ఎట్లా చెప్తివి?
అంజే నువ్వంటే చెప్పావు.
ఎంత చెప్తివా? ఈడున్నావా? ఎంత చెప్తివే?
22 చెప్పినాను.
22. ఎంత అడిగిరా?
అడుగుతున్నారు 17, 18.
బా, 25 పిల్లలు చెప్తే
అయిపోయి చెప్పు సంత.
ఎట్లా చెప్పినారు పెద్ద ఇవి?
31 చెప్పినా.
31. 31,000 ఒకటి జత.
వాడు ఆ పిల్లని మార్చినాను, వాడు పెద్దది పట్టుకున్నారు అని.
నా మాట విన్నా పోలీస్ బ్యారేజ్ 2,000 తక్కువ. నువ్వు నా మాట విన్నా నువ్వు. నేను అంత రేటు చెప్పను కానీ తక్కువలో చెప్పను కానీ.
ఎందుకు బాబు సాయంకాలం 21.
ఏ 2,000 చెప్పింది మళ్ళీ నువ్వు 1.5 చెబుతావు నువ్వు మళ్ళా. 2,000 చెప్పింది కానీ అంత పేరు నేను చెప్పేది.
22,000. నా ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తివా?
25.
25. ఎంతకు అడిగిరే? అడిగిరే
అడుగుతాను.
ఎంతకు?
3.5.
23.5కి అడిగినారా?
పొద్దున్న.
ఎంత చెప్తివా జత?
ఓ నేనా జత వచ్చి 26 చెప్పిన.
ఎంత చెప్తివా? 26. 26,000. ఎంత అడిగిరే?
నా అడిగింది వాళ్ళు 25 అడుగుతాను.
అంటే ఇంక 1000 కదా డిఫరెన్స్ ఉండేది.
1000 డిఫరెన్స్ ఉందేమా దేనిలో ఏరుకునేమంట.
అట్లా కుదరదు. సల్లా సైడ్ అయితే
సల్లా చవిటి అయితే ఇడి చేద్దాం అనుకునేది వాళ్ళు.
ఎంత చెప్తివే జత?
28.
28 చెప్పినావా? ఎంత అడిగిరే?
26.5కు అట్లా అడుగుతున్నారు.
26 అట్లా అడుగుతున్నారా?
తీసినాలేపా. ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నా?
25,000.
25,000. ఎట్లా చెప్తారు జత? జత
28,000.
28,000. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్తున్నావు జత? పెద్దపా ఎట్లా చెప్తావు జత? ఎంత చెప్పినావు జత? 19.5, 19,500. ఎట్లా చెప్తున్నా జత?
32 చెప్తానన్నా.
32, 32,000 జత.
కలిపి పెట్టుకుంటేనే
ఎంత చెప్పినావు ఇవే?
29.5తో చెబుతాను.
29.5 జత.
14,000 ఒకటి.
ఒకటి 18,000. అంటే దాంట్లో పెద్దవి చిన్నవి ఉండాలి. ఎట్లా చెప్తుంది జత?
18,500.
18,500. చెప్తుంది జత 32,000. ఎట్లా చెప్పినారు జత? జత అని చెప్తుంది
జత 14.5 చెప్పిన.
14.5 జత, 14,500. అవునా?
16 లోపల లేవు.
ఎంత చెప్పినాను జత?
జత 15.5 చెప్తాను సౌకర్యం.
వాళ్ళు 16 అడుగుతుంటే నువ్వు 15.5 అడుగుతుంటే అంత.
15.5 చెప్తాండ.
వాళ్ళు అడిగేది, వాళ్ళు అడిగేది.
వాళ్ళు 45,000 అడుగుతాండ.
ఆహా. నా ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తివా?
26 చెప్తాను.
26,000 జత. ఎట్లా చెప్తున్నా? ఎంత చెప్తివా?
అన్నీనా?
జత 13,800, 13,800 జత.
13, 13 8 అన్నీ.
ఎట్లా చెప్తే జత?
16,000.
16,000. ఎంత చెప్తున్నా అన్నా? ఎంత చెప్తివా?
22.5 చెప్తాను.
22.5. 22.5 చెప్పినా. ఎంత కడిగిరే? ఎంత కడిగిరే?
19.5కు అడుగుతున్నా.
నీ లాస్ట్ రేటు?
21 లాస్ట్.
21 లాస్ట్, 21,000 last rate. ఎట్లా చెప్తారు జత? జత
జత 23,000.
23,000. నెల్లూరు జోడిపి. ఎట్లా చెప్తారు జత? జత
33,000.
33,000. ఎట్లా చెప్తివా?
బాగున్నావా?
బాగున్నాను. ఎట్లా చెప్పినావా?
16,200 అయిపోయాను.
16,500. రేట్ డౌన్ అయింది కదా, దండిగా సరుకు దండిగా వచ్చేస్తే ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది.
మరొకంగా అంత లేదు వ్యాపారం.
అంటే
అరే అడుగుతున్నారు.
ఎట్లా చెప్పినావా?
12,000 చెబుతున్నా.
12,000. చిన్న చిన్న పిల్లలు 12,000. ఎట్లా చెప్తివా?
34,000.
34,000. భారీ సైజు ఉన్న పొట్టేళ్ళు అన్నీ ఒకటే సైజు ఉన్నాయిలే. ఎంత అడిగిరే?
వాళ్ళు 31.5 అడుగుతున్నారు.
ఎవరు?
మా బిల్లూరు పక్కన పల్లె.
కర్ణాటక.
కర్ణాటక.
మీకు పెద్దది ఉంది కదా, ఇది చేలూరుది.
చేలూరు ఉండదు.
పెద్దది కదా?
పెద్దదేం లేదు.